Welcome to PS VGR NEWS.
చేయాలని ఈ రెండు ఫ్లోర్లు ఒకటిగా చేశారు. Second floor and third floor మధ్యలో లేదు ఇది. అది ఇప్పుడు వీక్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయాలి. అది కదిలితే వేరు.
భలే కారు ఉన్నది.
ఊరికే చూసుకోవటానికి ఎక్స్పర్ట్ ఉన్నారు. ఈ ఓల్డ్ ప్యాలెస్ అన్ని రిపేర్ చేసే హైదరాబాద్ ఆయన ఇప్పుడు మైసూర్ ప్యాలెస్లో కూడా కొంత పోర్షన్ రిపేర్ చేస్తారు. ఆయన పట్టుకున్నాం. ఆయన
ఈ క్లిమ్మతే మీదుగా
లోపల మనకి గెస్ట్ హౌస్, రిసార్ట్స్ అవి.
కన్యాకుమారి మాతే.